హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్. Neti prapancham. భానుప్రియ 15/1/1967 శనివారం బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది. గ్రామం రంగంపేట, రాజమండ్రిలో. భానుప్రియకి 5 సంవత్సరాల వయసు ఉండేటప్పుడే తన తండ్రి గారు ఆమెను కూచిపూడి, భరతనాట్యం నేర్పించారు. 1982లో సినిమాలో ప్రవేశించింది. తొలి హీరో వసంత్. సినిమా పేరు మేలపి సింగల్. ఈ సినిమా 1983లో విడుదలైంది. ఆ సంవత్సరమే వంశీ గారి దర్శకత్వంలో సితారా సినిమాలో హీరో సుమన్ గారితో నటించింది. సితారా 1984లో సూపర్ డూపర్ హిట్ అయింది. సితారా సినిమాకి భానుప్రియ ఉత్తమ నటి నంది ఫిలింఫేర్ అవార్డు వర్తించాయి. సితారా సినిమా హిట్ అయిన తర్వాత భానుప్రియ తిరిగి వెనక్కి చూడలేదు. పెద్ద పెద్ద అగ్ర హీరోలతో నటించడం మొదలుపెట్టింది. ప్రతి హీరోలతో నటన మొదలుపెట్టింది. 1984 మొత్తం 8 సినిమాల్లో నటించింది.